తుది సన్నాహాలు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నేటి వాక్యం: నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. మనం మన పుట్టినరోజున మన సంవత్సరాలను లెక్కిస్తాం, కానీ దేవుడు మన దినములు లెక్కించాలని మనకు చెప్తున్నాడు. కీర్తన తొంభై పన్నెండు. నిజమే, మనం ఒకసారి ఒక దినమే జీవిస్తాం. మనం మన జీవితాలు ఊరికే అలా గడిపేయలేం. ఖచ్చితంగా మనం మన జీవితాలను వృధా చేయాలని కూడా అనుకోం. మన జీవితాలను మనము నిత్యమైన వాటిలో మదుపు చేయాలి. దేవుడు తన చిత్తాన్ని, వాక్యాన్ని బయలుపరుస్తున్నాడు. అయినప్పటికీ అనేకులు బైబిల్ను విస్మరిస్తారు. బైబిల్లో మన జీవితంలోని ప్రతి రంగానికి నడిపింపునివ్వగల కట్టడలు, నియమాలు, వాగ్దానాలు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మనకే భవిష్యత్తును చూడగలిగే శక్తి కానీ, భవిష్యత్తును నియంత్రించే శక్తి కానీ లేదు. మనం గొప్పగా చెప్పుకోవడానికి ఉన్నది పాపం మాత్రమే. ప్రజలు దేవుని చిత్తాన్ని ఉపేక్షించడం ఎంత మూర్ఖత్వం! అది చీకటిగా ఉన్న అడవిలో గుండా మ్యాప్ లేకుండా వెళ్ళడం లాంటిది, లేదా కల్లోల సముద్రంపై దిక్సూచి లేకుండా వెళ్ళడం లాంటిది. నేను కెంటకీలోని ఓ భారీ గుహను సందర్శించినప్పుడు చిక్కు చిక్కున్న సొరంగాలు, లైట్లు ఆర్పేసినప్పుడు ఉండే గాఢాంధకారం చూసి నేను ముగ్ధుడనయ్యాను. మేము రాతి ప్రసంగ వేదిక వద్దకు రాగానే ఆ యాత్రకు నేతృత్వం వహించే వ్యక్తి ఆ చోటు నుండి మీ గైడ్కు సమీపంగా ఉండండి అనే ఐదు పదాల ప్రసంగం ఒకటి చేశాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు జీవించేది ఒకవేళ ఒక వారం రోజులే అయితే మీరు ఆ వారంలో చేయగోరే సంగతులన్నీ జాబితాగా రాయండి. ఆమెన్.